ఆలకించేదార తల్లి నా మాట చెప్పాలనంటే ఆలకిస్తారా? నా మాట చెప్పాలంటని ఆ దేవభక్తుడు ఏమని చెప్తున్నాను, బలపతగిరి పట్టం పరిపాలించే నా కన్న తండ్రి బలపత మహారాజు, మా తల్లి నీలవేణి నీలవరాన పుట్టిన నా పేరు నీలంగి రాజు. ఐదు మల్లె పుష్పాల కన్నా ఆరు భాగం దొక్కు నా అమ్మాయి కొరకై వచ్చి నేను అనగా నాగలోకాన అనగా ఆ నాగకెనలు అనగా కట్టిన ప్రద్దములో నేను ఉత్తమ రాసి సంతకం చేశాను. నాకు రాసగుమ్మడి ఫలము కావాలనమ్మా, బంగారు రాసగుమ్మడి ఫలము కొరకై వచ్చాను. అది ఉంటే నేను నాగలోకానికి వెళ్ళవచ్చును, లేకుంటే నా ప్రాణం తీస్తారు వాళ్ళు అని పక్షులతో నేను చెప్పకనే ఆ గండవేరు పక్షేమన్నది, బాలకుడా ఇది త్రేతాయుగము. ఈ త్రేతాయుగములో త్రేతాయుగములో పటైన రాముల వారు పద్నాలుగు సంవత్సరాలు వాడిని వనవాసము చేసి మళ్ళీ తిరిగి మరి అయోధ్యకు ఎప్పుడు వచ్చినాడో అయోధ్య లోపలైనా కాపులు వెళ్ళిపోయి వాళ్ళే శ్రీమంతులయ్యిండ్రు. భరతుడు ఏమి చేశాడంటే భరతుడు అనగా అన్న చెప్పులు వెటకచ్చి ఆ కచ్చిరి మీద పెట్టి ఆ పాదాలకు నమస్కరించి అతను వేస్తే రైతులు ఏమన్నారయ్యా, మేము వరి పంట వేస్తున్నాము, మరి కొసలు కావన్నా మొదలు కావాలని అడిగినారు. తెలియని మనిగా రైతులు తెలియజెప్పారు. అప్పుడు తెలియని భర్తుడేమన్నాడు, అరే మొదలే ఉంచి మీరు కుసలు పట్టుకుపోండి అన్నాడు. కుసలంటే వరి పంట కొస మీద అన్ని అడ్డే కదా, అన్ని వడ్లేనా, గడ్డి అతనికి ఇచ్చి ఒడ్డు వాళ్ళు తీసుకున్నారు. పళ్ళు వేసేమన్నారు, అయ్యా నీ కుసలు కావన్నా మొదలు కావన్నా అని అడిగారు. అప్పుడు వానికి ఏమన్నారు, వరి వేసి వాళ్ళ గొడ్లు పోయినవి, నా గడ్డి వచ్చినది, ఏ నా కుసలే కావాలన్నాడు. అప్పుడు ఏమన్నాడంటే కుసలంటే మీది వనిగా ఆ పల్లి వనిగా చెట్టు ఆకులు వాళ్ళకు పోయినావి, రాజుకు పోయినావి, పల్లికాయలన్నీ రైతులకు వెళ్ళిపోయినాయి. మళ్ళీ మక్కలు పోసి మొక్క జొన్నలు వేసి అయ్యా కుసలు కావాలన్నా నీకు మొదలు కావన్నా అని అడిగారు. నాకు కొసలు మొదలు రెండు కావాలన్నాడు. మొక్కజొన్న కంకికి కొస అంటే మొదలంటే ఉంటుంది, ఏమన్నా ఉండదు. సంటల్ల కంకి రైతులు తీసుకొని రాముల వారి కంటే మేడలు ఎక్కువ కట్టారట.
రాముల వారు పద్నాలుగేళ్ళు అడివనవాసం చేసి రావణ సూర్యుని వధించి సీతను కేవలం చిరది తప్పించి అయోధ్యకు చేరవచ్చిన పిమ్మట రాజులే రైతులైనారు, రైతులే రాజులైనారట. అప్పుడు రాముల వారు ఏమన్నాడు, ఎవరైనా రాసగుమ్మడి ఫలము రాసగుమ్మడి ఫలము పెట్టండి, ఆ రాసగుమ్మడి ఫలమై ఉంటే నీ పన్ను ఏమడగనని చెప్పాడు. ఆనాటి రోజునప్పుడైనా ఇంటికొక్క రాసగుమ్మడి ఫలం పెట్టినట్ట. సీతమ్మ సీత, ఆ సీతా తల్లి మన లోకమాత, ఆమె కూడా ఒక ఫలం పెట్టాలి. ఆమె చేతుకుంటే పెట్టింది కాబట్టి ఫలం ఒకటే ఫలము కాసింది. ఇంకా ఇతర వాళ్ళు రైతులు ఏమి చేశారంటే ఫలములు పెడితే ఆంజనేయుడు పురుగై ఆ చెట్లని పాడు చేశాడు, ఒక్క కాత కూడా కాయలేదు. అప్పుడైనా గుమ్మడికాయ అంతా, ఆ గుమ్మడికాయ ఏది అని అడిగితే రైతు దగ్గర గుమ్మడికాయలు లేవు, సీత దగ్గరనే ఉన్నది వాళ్ళింటికాన్నే. ఆ ఫలమును తీసుకొచ్చి ఈ ఫలమును ఈ ఫలమెత్తు బంగారం పన్ను కట్టండి, లేకుండా గుమ్మడికాయన పట్టుకురండి అని రాముల వారు అన్నారు. అప్పుడు రైతుల దగ్గర ఉన్న పన్ను ప్రకారంగా వాళ్ళు దోసుకునే డబ్బంతా రాజుకి అప్పచెప్పినారు. ఏమి లేదని దండం పెట్టి రైతులు అనగా భార్య మేడలో ఉన్న మంగళసూత్రం కూడా వేస్తే ఆ గుమ్మడికాయ ఎత్తు అనగా మంగళసూత్రం వస్తున్నదట. సీత పెట్టిన ఫలము కాబట్టి ఒక్కటే ఫలము కాచిందయ్యా బంగారు రాసకముడి ఫలము. ఆ ఫలము కొరకై మూడు కోట్ల ముళ్ళు, ఆరు కోట్ల అయ్యలు, డెబ్బై ఆరు కోట్ల దేవస్థములు, అంగలింగాలు, ఆచారవంతులు ఆ ఎదురు చూస్తున్నారు ఆ ఫలము కొరకు. మరి ఆ ఫలము కావాలంటే మరి ఏడు గంగలను వెట్ట దాటిపోతావు, దాటలేవు సముద్రమును. అయినా నేను గండవేరు పక్షిని, నా మైమో చప్పుడమనగా గండవేరు పక్షుల గుమ్మంత పక్షులైతాను, నా పైన కూర్చుండు, నేను అక్కడికి వెళ్తాను. ఆ ఒక పంద్రముల కాడ వాళ్ళ పడే ఆ ఒడ్డు పైన వాళ్ళగానే ఆకు జల్లు అంటే అరవై కోట్ల రాక్షసులు కావాలక్కడ, కొమ్మ జల్లు అంటే కోటి వేల రాక్షసులు కావాలన్నారు. మేము రెక్కలు ఇప్పుడు నేల మీద వేస్తామా, ఆ గుమ్మడి పండు కోసుకొని మా మీద కూర్చుండయ్యా అని చెప్పారు. దేవపక్ష మీద కూర్చున్నాడే నీలంగి మహారాజు. ఎలా వద్ద ఉన్నారు? ఓ రామ జయ రామ రాఘవ, ఆ పక్ష మీద కూర్చున్నాడు. అత్యంత పల్లాకెళ్ళి ఆ రెండు పుల్లాకెళ్ళి ఆ దేవ పక్షి రాలేసి రాజా, అది హే ఇంద్రవాతి హే చంద్రావతి, ఆ ఇంద్రవాతి చంద్రావతి, అయ్యో ఈ నీళ్ళ గుండము దాటి కూడా పోత ఉన్నదా. ఏడేడు సముద్రాలు దాటి అవి దివిగడ్డ ఒడ్డు కొత్తే చిన్న గంగా, పెద్ద గంగా, పణిత, నల సముద్రము, ఇంద్రావతి, చంద్రవతి, ఆయుగుండము, సుడిగుండము దాటుకుంటూ ఆ మేఘాలకెళ్ళి పక్షులు వెళ్ళి ఆకుల కింద ఎప్పుడు చుర్రబడ్డాది పక్షి. రాసగుమ్మడి ఫలము తీసుకొని బంగారు వడి రాసగుమ్మడి ఫలము తెంపుకొని పక్షి మీద కూర్చుండి రేపు రేపు రెక్కల కొట్టి వస్తా ఉన్నాడు దేవపక్షులు. ఆ రామ నీవ రామ రాఘవ రామ పక్షులమ్మ చూడరాధ రాఘవ రామ. ఆకాశము లేచినాది, ఆ దేవ పక్షి లేచినాది, ఆ పక్షాతులు వెలుగుతాయి. పక్షులు లేచిన కొద్ది రాక్షసులు అనుకున్నాడట. గగనం మీదకి వచ్చి ఏడు సముద్రాల దివిగడ్డ ఒడ్డున ఆ బాలుని దించింది పక్షి. బంగారు వన్నిగా రాసగుమ్మడి ఫలము, ఢిల్లీ ముకుడు ఆ తీసుకొని, తల్లి దేవపక్షులారా, మీ సాయము చేత నాకు మీ ఫలము దొరికాదమ్మా, ఇక నేను నాగలోకానికి పోతానని గుర్రం మీద కూర్చున్నాము. నాగకెళ్ళలు ఏమన్నారు? నీకు ఏడు రోజులు ఇస్తున్నాము, ఏడే రోజులలో ఆ ఫలమును లేకుంటే నీలాంటి ఒక బొమ్మను చేసి ఇతడే నీలంగి రాజు అని ఈ కోరడు దెబ్బలు కొడితే రక్తము కక్కి నువ్వు చనిపోతావయ్యా, రాలేకపోయావు అని చెప్పారు. వాళ్ళు బొమ్మను తయారు చేస్తున్నారు. ఇక రెండే రెండు గంటలలో వాళ్ళు కొట్టే టైం అవుతున్నది. ఈ రాసగుమ్మడి ఫలము తీసుకొని గుర్రం మీద వేసుకొని ఆ పక్షులకు నమస్కరించి ఎలా వస్తా ఉన్నాడు? గుర్రం మీద వంకలు పడిచి మడివ తన్ను తాగినానే గుర్రము కడుపుగాల వెళ్ళబోతున్నదట. నడువు నడువు గుర్రమా ముందడుగు వెయ్యవే గుర్రమా, నడువు నడువు రాజు సాధిన గుర్రమా నా రామ చక్కని గుర్రమా, ఇగో కాలుతుములా గుర్రము కంటికి కానరాదయ్యా, కాలుతుములా గుర్రము ఆ కాలుతుములా గుర్రము కంటికి కానరాదయ్యా.
అయినా నాగలోకం చేరుకున్నాను. గుర్రాన్ని మనగా ఆ భూమి మీద మన చెట్టు కట్టేసి రాసగుమ్మడి పొలం పట్టుకొని నాగలోకానికే చేరుకున్నాను. అమ్మ లాలా తల్లు లాలా ఉన్నారమ్మా దేవకన్యాలా. అమ్మ లాలా తల్లు లాలా ఉన్నారమ్మా దేవకన్యాలా. ఇదిగో చూడు బంగారి రసగుమ్మడి ఫలము తెచ్చినా, రసగుమ్మడి ఫలము తెచ్చినా.